ఈ స్వేచ్ఛా తెలంగాణ తీసుకొచ్చారనేటువంటి వాస్తవాన్ని మనం చెరిపేయలేం. దాంట్లో ముఖ్యంగా ఈనాడు మనం రాష్ట్ర గీతంగా మనం పాడుకుంటున్నటువంటి జయ జయ హే తెలంగాణ ఉద్యమ గీత రచయిత, మట్టి మనిషి డాక్టర్ అందెశ్రీ గారు ఈరోజు లేకపోవడం అనేటువంటి చాలా బాధాకరం. మనకు తెలుసు మిత్రులారా, ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ గేయాన్ని అధికారిక గేయంగా ప్రకటించకపోయినా మనం అందరం కూడా పాఠశాలలో అధికారిక గేయంగా, అనధికారికంగా పాడుకున్నాం. అనేక చైతన్య వేదికల మీద జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అని ఎలుగెత్తి చాటి ఆ రోజు మరి వలస పాలకుల యొక్క గుండెల్లో డప్పును వాయించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ అందెశ్రీ గారు. మరి వారిని తలుచుకుంటూ మనం ఒక మంచి పాటను, ఆ మహానుభావుడు రచించినటువంటి పాటను మనం ఆలపించేటువంటి ప్రయత్నం చేద్దాం. చరణం అనుకోవాలి పల్లవి కోరస్ చేసుకుంటూ. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, చెడిపోక ఏమైతడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా, దిగజారుతున్నడోయమ్మా, అవినీతి పెను ఆశ అంధకారములోనే, అవినీతి పెను ఆశ అంధకారములో చిక్కిపోయి రోజు శిథిలమైతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, ఇనుపరెక్కల డేగ విసిరిన పుంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు, కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు. పుట్టికి స్వర్గానికి అందకుండా తుదకు అస్థి పంజరమై అగుపించనున్నాడు, అస్థి పంజరమై అగుపించనున్నాడు. కదిలే విశ్వము తన కనుసన్నలో నడుమ, కదిలే విశ్వము తన కనుసన్నలో నడుమ, కనుబొమ్మలెగరేసి కాలగమనంలోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిసి, కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు, పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు, జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకు నెట్టి, తోడబుట్టిన వాళ్ళ ఊరవతలకు నెట్టి, మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
కులమంటూ ఇల మీద
ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. 25 పైసల అగరత్తులు కాల్చి 65 కోట్ల వానులడుగుతాడు, 65 కోట్ల వానులడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైగండ భక్తి ముసుగు తొడిగి బలపోజు పెడతాడు, భక్తి ముసుగు తొడిగి బలపోజు పెడతాడు. యుక్తి పేరానరుడు రక్తిలో రాజై, యుక్తి పేరానరుడు రక్తిలో రాజై, రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నాడమ్మా, చుట్టూ తిరుగుతున్నాడమ్మా. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ
తిరుగుతున్నాడమ్మా.
రూపాయి కొరకు ఏ పాపానికైతే ఒడగట్టెనదిగో చూడమ్మా, ఒడగట్టెనదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోట్లకు పరిగెత్తి కోరికలు చెలరేగి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా చూడు, మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు.
మానవత్వం ఉన్నవాడు.
అమర్ రహే డాక్టర్ అందెశ్రీ.
అమర్ రహే, అమర్ రహే.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.